మాతృదేవోభవ. హలో అండి, అందరికీ నమస్కారం. Good morning. నేను మీ కిషోర్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ ఈ నాలుగు వార్తాపత్రికల్లో వచ్చిన రాజకీయ, ఆర్థిక, సాంకేతిక మరియు సమాజంపై ప్రభావం కలిగించే ప్రధాన అంశాలను సమగ్రంగా, స్పష్టంగా మీ ముందుకు తీసుకురావడమే ఈ వీడియో ప్రధాన లక్ష్యం. మేము పెట్టిన ఎఫర్ట్ మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయగలరు. మీరు ఇచ్చే ప్రతి లైక్ మాకు ఎంతో ఇంపార్టెంట్ అండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు వార్తల్లోకి వస్తే ముందుగా ఈనాడులోని వార్తలు చూద్దామండి. ఒక్కడే రెండు వందల అరవై తొమ్మిది కొట్టాడంటండి. శుభ్మన్ గిల్ భారీ ద్విశతకం. తొలి ఇన్నింగ్స్లో భారత్ ఐదు వందల ఎనభై ఏడు, ఇంగ్లాండ్తో రెండో టెస్ట్. ఇక హైకోర్టు న్యాయమూర్తిగా తుహీన్ కుమార్ గేదెల అంటండి. కేంద్రానికి సుప్రీంకోర్టు కొలీజియం సిఫార్సు. ఈయన పార్వతీపురం మన్యం జిల్లా నుంచి వచ్చారండి. ఇంకా గత పాలకులు ఎప్పుడైనా అన్నదాతలను ఆదుకున్నారా అని మామిడి కిలోకు అదనంగా నాలుగు రూపాయలు ఇచ్చి కొనుగోలు చేస్తున్నాం. తొంభై శాతం రాయితీతో బిందు సేద్యం పరికరాలు ఇస్తున్నాం. వైకాపా నేతలు రాష్ట్రానికి పెనుసవాలుగా మారారు. రాజకీయాల్లో చీడపురుగుల్లాగా తయారయ్యారు. కుప్పం పర్యటనలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు. తెలంగాణ ప్రాజెక్టులకు తాను వ్యతిరేకం కాదని స్పష్టీకరణ. ఇక విశాఖ టెక్ పతాక, రాష్ట్రంలో క్వాంటమ్ వ్యాలీ రాకతో మారనున్న రూపురేఖలు. సాగర్ తీరానికి దిగ్గజ సంస్థలు గూగుల్, టీసీఎస్, కాగ్నిజెంట్ రాక. రాబోయే ఆరు నెలల్లో పదిహేను సంస్థలు వచ్చే అవకాశం. చిన్న పెద్ద కలిపి విశాఖలో ఇప్పటి వరకు నూట యాభై కంపెనీలు వచ్చినాయండి. ఇక ఒక్కొక్కరి అంతు తేలుస్తానని సిట్ కార్యాలయం ఎదుటే ఇల్లు తీసుకుని మీ లెక్కలు తేలుస్తా. దర్యాప్తు అధికారులకు చెవిరెడ్డి బెదిరింపులు. విచారణలో సమాధానాలు చెప్పకుండా కేకలు. దురుసు ప్రవర్తన అంతా సీసీ కెమెరాల రికార్డు. ముగిసిన మూడు రోజుల కస్టడీ. రెండు వందలకు పైగా ప్రశ్నలు అడిగిన ఒకదానికి కూడా జవాబు ఇవ్వని చెవిరెడ్డి. ఇక చెవిరెడ్డి జైల్లో రంకెలు వేశారంటండి. సెల్ తలుపులు తన్నుతూ తీవ్ర ఆగ్రహం. తన అనుచరులను గుంటూరు జైలుకు తరలించడంపై చిందులు. సహనం కోల్పోయి విపరీతంగా ప్రవర్తిస్తున్న వైకాపా నేత. ఇక విద్యుత్తును నిల్వ చేసుకోవచ్చు. తొలి దశలో రాష్ట్రంలో మూడు చోట్ల బ్యాటరీ విద్యుత్ స్టోరేజ్ ప్రాజెక్టులు. బిడ్డింగ్ ప్రక్రియ పూర్తి. పీక్ డిమాండ్ వేళల్లో అందుబాటులోకి విద్యుత్తు. ఇప్పుడు సరికొత్త సాంకేతికత ప్రజలకు పరిచయం కాబోతుంది. విద్యుత్తును నిల్వ చేసుకుని అవసరమైన సమయంలో వినియోగించుకునేందుకు వీలుగా బ్యాటరీ ఎనర్జీ స్టోరేజ్ సాంకేతిక రాష్ట్ర ప్రజలకు పరిచయం కాబోతుంది. రాష్ట్ర విద్యుత్ రంగంలో ఇదొక మైలురాయిగా మారనుందని అధికారులు పేర్కొంటున్నారు. ఇక నిద్రలో ఎగిరిపోకుండా ఉండడమే పెద్ద సవాల్ అంటండి. అంతరిక్షం నుంచి భూమిని చూడడం అద్భుతంగా ఉంది. ఇష్టమైన ఆహారం వెంట తెచ్చుకున్నాం. ఐఎస్ఎస్ నుంచి విద్యార్థులతో శుభాన్సు గారు. ఇంకా తుంగభద్ర పరవలు తొక్కుతుందంటండి. ఎగువ ప్రాంతాల నుంచి ముప్పై ఆరు వేల క్యూసెక్లు వరద వచ్చి చేరడం. గురువారం తుంగభద్ర డ్యాం ఇరవై గేట్లు రెండున్నర అడుగులు పైకెత్తి యాభై ఎనిమిది వేల క్యూసెక్లు నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఉద్యోగుల సమస్యలు పరిష్కరించండి అని తెలిపారండి. అన్నదాత సుఖీభవకు అర్హత సాధించకపోతే అర్జీ ఇవ్వచ్చు అని ఢిల్లీరావు గారు వివరించారు. ఇక సాగర్కు పెరుగుతున్న వరద నీరు, ఐదు వందల ఇరవై అడుగులు చేరిన నీటి మట్టం. ఇక చదువే ప్రధానం, విధ్వంసాలకు వెళ్లొద్దు అని విదేశీ విద్యార్థులకు అమెరికా షరతు విధించిందండి.
ఇక ఐదున జాతీయ లోక్ అదాలత్ సద్వినియోగం చేసుకోవాలని రాష్ట్ర న్యాయ సేవాధికారి సంస్థ కార్యదర్శి హిమబిందు గారు తెలిపారు. మూడు నగరాల్లో భారీ పేలుళ్లకు కుట్ర, అబూబాకర్ సిద్దికీ మరియు మొహమ్మద్ అలీ ప్లాన్ చేశారంటండి. ఇరవై ఏళ్లుగా రాయిచోట లేని ముఖం వీళ్ళిద్దరూ. ఇక సోదరులిద్దరిపై ఎన్నో కేసులు ఉన్నాయంటండి. ఇద్దరు మోస్ట్ వాంటెడ్ క్రిమినల్స్. ఇక పెద్దల ఆశీర్వాదం తీసుకున్న మాధవ్. ఇక కృష్ణా రాయలసీమకు పట్టిసీమ వరప్రదాయిని అని నీటిని విడుదల చేసిన మంత్రి నిమ్మల రామానాయుడు గారండి. ఇక విద్యుద్ఘాతకం టీడీపీ కార్యకర్త మృతి, బాధిత కుటుంబాన్ని ఆదుకుంటామని మంత్రి లోకేష్ గారు తెలిపారు. ఇక డానిష్ ఫైబర్ టెక్నాలజీతో రోడ్డు నిర్మాణం రాష్ట్రంలో తొలిసారి నంద్యాల జిల్లాలో శ్రీకారం అండి. ఇక ప్రభుత్వానికి జీవితాంతం రుణపడి ఉంటానని కాలపరిమితి ఎత్తేయడంపై సీఎంకు మెప్మా ఆర్పీలు కృతజ్ఞత తెలిపారండి రిసోర్స్ పర్సన్స్. అమరావతి ఓఆర్ఆర్ వెడల్పు నూట నలభై మీటర్లు అంటండి. డెబ్బై మీటర్లకు బదులు ఈ మార్పునకు కేంద్రం పచ్చజెండా ఊపింది. గుంటూరు వరకు వినుకొండ గుంటూరు హైవే విస్తరణ, మూలపేట నుంచి విశాఖకు గ్రీన్ఫీల్డ్ కోస్టల్ హైవే, విశాఖలో ఒకే ప్రాజెక్టుగా మెట్రో హైవే. మార్చిలో గడ్కరీ చంద్రబాబు భేటీ నిర్ణయాలు అధికారికంగా వెల్లడి. విశాఖలో పన్నెండు జంక్షన్ల మీదుగా ఎలివేటెడ్ క్యారిడార్లు అంటండి. ఇక భూసేకరణకు రాష్ట్రం వెయ్యి కోట్లు, బైపాస్ నుంచి నాలుగు వంతెనలు అంటండి. ఇక గుంటూరు వరకు హైవే విస్తరణ చేస్తున్నారు. రెండు అనుసంధాన రోడ్లు అంటండి. విజయవాడ పశ్చిమ వైపు బైపాస్ నిర్మాణం తుది దశలో ఉండగా ఇప్పుడు తూర్పు వైపు నాలుగు వరుసలతో బైపాస్ నిర్మించాలని ప్రతిపాదించారండి. ఇక చంద్రబాబుపై నమ్మకంతో భూములు ఇస్తామని రాజధాని విస్తరణకు గ్రామ సభల్లో రైతులు స్పష్టీకరణ, భూములు ఇవ్వబోమంటూ వైకాపా నేతలు లేకంటండి. ఇంకా భూ సమీకరణకు వ్యతిరేకంగా వైకాపా ఓటేసిందంటండి నిన్న. ఇక రైలు మార్గంలో కొత్త సరిహద్దులు, విజయవాడకు Kondapalli Motamarri section, railway division హద్దుల్లో మార్పులు చేర్పులకు ప్రతిపాదన. ఇక మెగా డిఎస్సి ప్రాథమికకి విడుదల చేశారండి. ఇంకా నేడు నడికుడి శ్రీకాళహస్తి మార్గంలో తొలిసారి ప్రయాణికులు రైల్వే అంట. శ్రీకృష్ణ ఎక్స్ప్రెస్ స్లీపర్ బోగీలు పద్నాలుగుకి పెంచారండి. ఇక జగన్తో వంశీ భేటీ నిన్న విడుదలయ్యాక వంశీ గారు జగన్ గారిని కలిశారండి. ఇక మళ్ళీ బెంగళూరుకు జగన్ గారు వెళ్ళారు సోమవారం రాత్రి తాడేపల్లి నుంచి. ఇక గుంటూరు జిల్లాలో నేచురోపతి పరిశోధనా కేంద్రం కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ వెల్లడించారు. ఒడిశా, బీహార్ నుంచి గంజాయి చాక్లెట్లు అంటండి రైళ్లలో తరలిస్తుండగా పట్టివేత. ఒడిశా నుంచి రాష్ట్రం మీదుగా వెళ్లే రైల్లో ఈగల్ టీం తనిఖీలు చేసిందండి నిన్న. ఇక షికాగోలో రెస్టారెంట్ల కాల్పులు, నలుగురు మృతి అంటండి. మధుమేహం నివారణకు జీవనశైలి మార్పులే మేలంట. ఇక జస్టిస్ వర్మ తొలగింపునకు ప్రతిపక్ష నేతల అంగీకారం కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు వెల్లడించారండి. అంతర్జాతీయ ప్రగతికి భారత్ ఊతం ఘన పార్లమెంట్లో ప్రధాని మోడీ గారు వ్యాఖ్యానించారండి. సోషల్ మీడియాకు దూరమైతేనే మంచిదని మెరుగుపడిన మానసిక స్థితి స్టాన్ఫోర్డ్ అధ్యయనంలో వెల్లడించారండి. ఇక లక్ష కోట్లతో రక్షణ కొనుగోళ్లు అంటండి రాజ్నాథ్ సింగ్ గారికి తెలిపారు. ఇక ఆ కేసులో బీమా పరిహారం చెల్లించక్కర్లేదంట. నిర్లక్ష్యపు డ్రైవింగ్పై సుప్రీంకోర్టు తీర్పునిచ్చిందండి.
బిగ్ బిల్కు సభ ఆమోదం తెలిపిందండి యుఎస్లో. ఇక పైరసీ జేబు దొంగ అంట, ఒకే ఒక్కడు అరవై ఐదు సినిమాల పైరసీ, హెచ్డి కెమెరాతో హైదరాబాద్లోని థియేటర్ల చిత్రీకరణ, టెలిగ్రామ్లో మాఫియాకు మూడు వందల నుంచి నాలుగు వందల డాలర్లకు విక్రయం, నిందితుడిని అరెస్ట్ చేసిన సైబర్ క్రైమ్ పోలీసులు అంటండి. వాటర్ మార్క్ ద్వారా గుర్తించారు ఇతన్ని. ఇక నకిలీ నెయ్యి కేసులో నిందితులకు బెయిల్ వచ్చిందండి. ఇకపై ఎన్నికలు బ్యాలెట్ విధానంలోనే నిర్వహించాలని ఈసీకి వైకాపా ప్రతినిధులు వినతి. ఈవీఎంల పనితీరుపై అనుమానాలున్నందున జాతీయ స్థాయిలో జరిగే అన్ని ఎన్నికల బ్యాలెట్ పేపర్ విధానంలోనే నిర్వహించాలని కేంద్ర ఎన్నికల సంఘంని కోరినట్లు వైకాపా పార్లమెంటరీ పార్టీ నాయకుడు వైవి సుబ్బారెడ్డి తెలిపారు. ఎన్నికల ప్రక్రియలో ఎదురవుతున్న సమస్యల గురించి తెలుసుకోవడానికి పార్టీతో నిర్వహిస్తున్న చర్చల్లో భాగంగా ఈసీ ప్రధాన కమిషనర్ గురువారం ఈసీ ప్రధాన కార్యాలయంలో వైకాపా, సమాజ్వాదీ పార్టీ నాయకులతో వేర్వేరుగా సమావేశమయ్యారు. వైకాపా తరపున ఆ పార్టీ లోక్సభ పక్ష నాయకుడు పివి మిథున్ రెడ్డి, మాజీ ఎంపీ చంద్రశేఖర్, పార్టీ నాయకుడు తుమ్మల లోకేశ్వర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు గత ఏడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల సమయంలో రాష్ట్రంలో ఓటర్ జాబితా పెరుగుదల, ఈవీఎం సాంకేతిక లోపాలు, పోలింగ్ సరళపై ఫిర్యాదు చేశారంటండి. ఇక కాకాని వాగ్యాలపై విచారణ ఎనిమిదికి వాయిదా. ఎస్సీ ఎస్టీ కేసులో ఫిర్యాదుదారుడికి నోటీసులు ఇవ్వాలన్న పీపీ, ఈ బెంచ్ ముందు విచారణ జరగకుండా పీపీ చూస్తారని కాకాని తరపున న్యాయవాది అంటండి. సారీ స్టేట్ ఆఫ్ అఫైర్స్ అని వ్యాఖ్యానించిన జస్టిస్ శ్రీనివాస్ రెడ్డి తోపుదుర్తి వ్యాజ్యంపై విచారణ సైతం వాయిదా అంటండి. ఇక పవన్ సారు పండ్లు పంపారంటండి, సంతోషంలో గిరిజనులు. ఇక పెద్దిరెడ్డి బుగ్గమఠం భూముల ఆక్రమణపై తాజాగా విచారణ జరపండని దేవాదాయ శాఖ అధికారులకు హైకోర్టు ధర్మాసనం ఆదేశం. ఇక జగన్కు జెడ్ ప్లస్ భద్రత కల్పిస్తున్నామని హైకోర్టుకు నివేదించిన ఏజీ. ఇక మెడికల్ కాలేజ్ తనిఖీల్లో ముడుపుల భాగోతం అంటే లంచాలతో అధికారులను కొనేసి అక్రమాలు, దేశవ్యాప్తంగా ముప్పై ఆరు మందిపై సిబిఐ కేసులు, ఏపీలో ముగ్గురు, తెలంగాణలో ఇద్దరుపై కేసులు అంటండి. నిందితుల్లో వైకాపా నేత బి హరిప్రసాద్ కూడా ఉన్నారు. ఇక ఏడు నుంచి ఈఏపీ సెట్ కౌన్సిలింగ్ అంటండి. ఇక సామాజిక న్యాయమే లక్ష్యంగా విజయవాడలో సెప్టెంబర్ పదిహేనున ర్యాలీ చేస్తున్నారంట కేంద్ర మంత్రి రామ్దాస్ గారు తెలిపారు. ఈ పంటను తప్పుగా నమోదు చేస్తే తీవ్రంగా పరిగణిస్తామని తెలిపారండి. ఇక పారామెడికల్ పదం వాడొద్దు అని అలైడ్ అండ్ హెల్త్ కేర్ పదమే ఇక ప్రామాణికమంటండి. ఇక వారసత్వం ఎంతో ప్రత్యేకమంట, దలైలామా ఎంపిక ఆసక్తికరం, తొంభైవ ఏట అడుగు పెడుతున్న ప్రస్తుత దలైలామా. ఇక వారసులపై నిర్ణయం దలైలామాదే అని భారత్ తెలిపిందండి. కాంగ్రెస్తో పొత్తు లేదు, ఒంటరిగానే పోటీ చేస్తామని కేజ్రీవాల్ గారు తెలిపారు. ఇరవై ఏడు వారాల గర్భం తొలగింపునకు ఎయిమ్స్ వైద్యుల నిరాకరణ, అత్యాచార బాధితురాలి కేసులో సింగిల్ జడ్జ్ ఆదేశాలపై ఢిల్లీ హైకోర్టులో అపీలు, గర్భం కొనసాగింపునకు ఒప్పుకోనున్న బాలికంటండి. ఇక లక్ష్యం సాధించేదాకా కాల్పుల విరమణ కుదరదు అని ట్రంప్తో ఫోన్ చర్చల్లో పుతిన్ గారు తెలిపారండి. ఇక ట్రంప్ను వణికిస్తున్న మహమ్మదీని అంటండి.
ట్రంప్ రహస్య సైనిక సమావేశంలోకి జోకర్బర్గ్ అంట. ఇక రష్యా అత్యున్నత సైనికాధికారి మృతి చెందారు. కాలం చెల్లిన వాహనాలకు ఇంధన నిషేధంపై ఢిల్లీ వెనకడుగేసిందండి. దేశంలో తొలిసారి సోలార్ బస్ స్టేషన్ అంట సూరత్లో ఏర్పాటు చేశారండి. ఇక రెండు రోజుల్లో అమెరికాతో భారత్ మినీ ట్రేడ్ డీల్ జరగనుంది. జర్మనీ రైల్లో సుత్తితో దుండగుడి దాడంటండి, నలుగురికి గాయాలు. ఇక వృద్ధులు రోగుల కోసం ఈ గ్లౌస్ అంటండి, ఒకసారి క్లిక్ చేస్తే అలారం, కుటుంబం మొత్తానికి సందేశం. ఇక పంతొమ్మిదిన అఖిలపక్ష సమావేశం అంటండి. పార్లమెంట్ వర్షాకాల సమావేశాల నేపథ్యంలో ఐదేళ్లలో ద్వైపాక్షిక వాణిజ్యం రెట్టింపు అయ్యేలాగా ఘనా అధ్యక్షుడితో మోడీ గారు చర్చలు చేశారండి. బోయింగ్ విమానం నుంచి నేలరాలిన రెక్క భాగం. ఇక వియన్నాలో నిలిచిపోయిన ఢిల్లీ వాషింగ్టన్ ఎయిర్ ఇండియా విమానం అంటండి. ఇక సోమాలియాలో హెలికాప్టర్ దుర్ఘటన, ఐదుగురు సైనికులు మృతి. ఇక ఎండిఎస్ మేనేజ్మెంట్ కోటా సీట్లకు దరఖాస్తుల ఆహ్వానం అంటండి. వాణిజ్య పన్నుల శాఖలో బదిలీల కలకలం, డిప్యూటీ కమిషనర్లు, అసిస్టెంట్ కమిషనర్లు వంద శాతం బదిలీ జాబితాలోకి, ఏడాది పాటు పనిచేసిన వారిని మినహాయించరా అని ర్యాంకింగ్ విధానాల్లో లోపాలపైన అసంతృప్తి అంటండి. ఇక మీకు ఏ రకమైన భద్రత కావాలి అని జగన్ను ప్రశ్నించిన హోంమంత్రి అనిత గారు. ఇక బడి మానేసిన పిల్లలకు ప్రత్యేక శిక్షణ అంటండి. రాష్ట్రంలో చదువు మానేసిన రెండు వేల ఎనిమిది వందల మంది పిల్లలకు నాన్ రెసిడెన్షియల్ విధానంలో ఈ నెల పదహారు నుంచి శిక్షణ ఇచ్చేందుకు సమగ్ర శిక్షణ అభియాన్ నిర్ణయించిందండి. ఇక ఐఏఎస్ శివశంకర్ను ఏపీ క్యాడర్కు కేటాయించాల్సిందని క్యాట్ తీర్పును సమర్థించిన హైకోర్టు డిఓపిటి పిటిషన్ కొట్టివేత అంటండి. ఇక ఉత్తరాంధ్ర ప్రాజెక్టులను గాడిలో పెడుతున్నామని వారం రోజుల్లో సీఎం సమీక్షలో మళ్లీ సమీక్ష అంటండి మంత్రి నిమ్మల రామానాయుడు గారు వెల్లడించారు. మాజీ సైనికులకు వితంతువులకు పెన్షన్ అంటండి. అమరవీరులకు వారి సొంత ప్రాంతంలో కాంస్య విగ్రహాలు, అనాథ బాలల చదువుకు ఏటా ముప్పై వేల సహాయం గవర్నర్ అధ్యక్షతన జరిగిన రాష్ట్ర కమిటీ భేటీలో నిర్ణయం తీసుకున్నారు. వైకాపా నాయకుల కబ్జాయత్నానికి అధికారుల సహకారమని టీడీపీ కేంద్ర కార్యాలయంలో బాధితుల ఫిర్యాదు. ఇక ఆ తొమ్మిది మంది ఏమయ్యారని స్పష్టతకు ఇంకెన్ని రోజులని బంధువుల ఆందోళన. సిగాచి శిథిలాలు తొలగింపు వేగవంతం చేశారంటండి. ఉత్తీర్ణత వ్యత్యాసాన్ని తగ్గించేందుకు మోడల్ ప్రశ్నాపత్రాలను రూపొందించండి రాష్ట్రాలకు కేంద్ర విద్యాశాఖ సూచన. బదిలీలపై విచారణ చేయండని సచివాలయ ఉద్యోగుల సంఘం వినతి. ఇక ప్రేక్షకుల హృదయాల్లో చిరస్మరణీయులని ఎస్వి రంగారావు గారని ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కొనియాడారండి. ఇక ఓఎంసీ కేసులో సబితాపై అపీల్ చేస్తామని హైకోర్టుకు నివేదించిన సిబిఐ శ్రీలక్ష్మి పిటిషన్పై విచారణ ప్రారంభమటండి. హరిత పన్ను తగ్గింపుపై ఎదురుచూపులు ఇంకా వెలువడని జీవో అంటండి. కారు కింద పడింది దళితుడని లెక్కలేనితనమా జగన్పై బండారు శ్రావణి మండిపాటు అంటండి. ఇక మామిడి ధరలపై కేంద్రాన్ని సీఎం ఎందుకు సంప్రదించరని బీవైసీ పార్టీ అధ్యక్షుడు రామచంద్ర వ్యాఖ్యానించారండి.
ఇక కేంద్ర ప్రభుత్వం రైతులను పట్టించుకోవట్లేదని రాహుల్ గారు అన్నారండి. ఢిల్లీతో ఐజోల్కు రైల్వే అనుసంధానం, ఎనిమిది వేల కోట్ల మార్గాన్ని ప్రారంభించనున్న మోడీ గారు. బ్రహ్మోస్తో భారత్ దాడి సమయంలో మా వద్ద ఉన్నది ముప్పై సెకండ్లే అని రాణా సఫుల్లా తెలిపారండి. ఇక సామూహిక అత్యాచారంపై దర్యాప్తు నివేదిక సమర్పించండి అని బెంగాల్ ప్రభుత్వానికి కోల్కతా హైకోర్టు ఆదేశాలు జారీ చేసిందండి. అమెరికా సైన్యంలో అతిపెద్ద కాలుష్య కార్యక్రమం అంటండి. ఇక గాజాపై విరుచుకుపడ్డ ఇజ్రాయిల్ తొంభై నాలుగు మంది మృతి చెందారు. ఉగ్రదాడుల్ని సహించబోమని ఆపరేషన్ సింధూర్తో స్పష్టం చేశాం, విదేశాల వ్యవహారాల శాఖ మంత్రి జైశంకర్ గారి వ్యాఖ్య. ఇక కేదార్నాథ్ యాత్ర తాత్కాలికంగా నిలిపివేశారంటండి భారీ వర్షాల కారణంగా. ట్యూషన్కు వెళ్లడంపై వాగ్వాదం, టీవీ నటి కుమారుడు ఆత్మహత్య చేసినాడంట ముంబైలో. ఇక పట్టణ స్థానిక సంస్థల పార్లమెంట్లో పనిచేయాలని, అక్కడ ప్రశ్నోత్తరాలు శూన్యం గంటలు ఉండాలని ఓం బిర్లా గారు ఆశాభావం వ్యక్తం చేశారండి. దక్షిణ చైనా సముద్ర ప్రాంతం పరిణామాలపై క్వాడ్ ఆందోళన, డ్రాగన్ తీరుపై మండిపాటంటండి. ఇండోనేషియాలో నీట మునిగిన ఫెర్రీ, ఐదుగురు మృతి, ఇరవై తొమ్మిది మంది గల్లంతంటండి. పద్నాలుగేళ్ల బాలుడి దారుణ హత్య. ఇక ప్రధానిగా సస్పెండ్ అయ్యి మంత్రిగా ప్రమాణ స్వీకారం అంటండి. థాయిలాండ్ క్యాబినెట్లోకి షినావ్రత్ర. నూట డెబ్బై కేజీల బరువుతో జిమ్లో కసరత్తు, అకస్మాత్తుగా గుండెపోటు వచ్చిందంటండి హర్యానాలో. ఇంకోసారి సాక్షిలో చూద్దామండి. ఇది చాలా దురదృష్టకరం అంట, ఏం చేస్తాం, మెజిస్ట్రేట్ల తీరు అలా ఉంది. కారణాలు చెప్పకుండా పీటీ వారెంట్ జారీపై హైకోర్టు విస్మరణీయం. కాకాణి పిటిషన్లపై విచారణ మంగళవారానికి వాయిదా అంటండి. ఇక హమాస్ను అంతం చేయడం ఖాయమని, బందీలను విడిపించుకుంటామని ఇజ్రాయెల్ ప్రధాని నేతన్యాహు తెలిపారండి. లడ్డూ నెయ్యి కేసులో ప్రధాన నిందితులకు బెయిల్, పలు షరతులు విధించిన హైకోర్టు అంటండి. ట్రోల్ చేసేందుకు ఈ తీర్పు మరో మంచి అవకాశమని ట్రోలర్స్కు న్యాయమూర్తి జస్టిస్ శ్రీనివాస్ రెడ్డి చురకలంటండి. న్యాయమూర్తి జస్టిస్ శ్రీనివాస్ రెడ్డి ఇటీవల పలు కేసుల్లో చట్ట నిబంధనలకు అనుగుణంగా తీర్పులు ఉత్తర్వులు ఇచ్చారని, అవి ప్రభుత్వ పెద్దలకు నచ్చకపోవడంతో వారి అండతో ట్రోలర్స్ గత రోజులుగా సామాజిక మాధ్యమాల్లో రెచ్చిపోతున్నారు. జస్టిస్ శ్రీనివాసరెడ్డిని ఉద్దేశించి అనుచిత వ్యాఖ్యలు చేస్తూ పలు దురుద్దేశాలు ఆపాదిస్తున్నారని, ఈ నేపథ్యంలో ట్రోలర్స్ గురించి జస్టిస్ శ్రీనివాసరెడ్డి నర్మగర్భ వ్యాఖ్యలు చేశారు. తానిచ్చిన ఈ తీర్పు ట్రోలర్స్కు మంచి అంశమవుతుందంటూ చురకలంటించారంటండి. ఇక ఈవీఎం మాయాజాలంపై ఈసీకి ఆధారాలు అందించిన వైఎస్ఆర్సీపీ నేతల బృందం. ఏపీలో పోలింగ్ రోజు తొలుత వెల్లడించిన శాతానికి తుది శాతానికి మధ్య భారీ తేడా. రాష్ట్రంలో పోలింగ్ శాతం మధ్య తేడాల దేశంలోనే అత్యధికంగా ఏకంగా పన్నెండు పాయింట్ యాభై నాలుగు శాతం అంటండి. పోలింగ్ శాతంలో తేడా వల్ల పెరిగిన ఓట్లే ఎనభై ఏడు శాసనసభ స్థానాలు గెలుపోటములను నిర్దేశించాయి. హిందూపురం, రాయచోటి నియోజకవర్గాల్లో ఓటింగ్ సరళి వ్యత్యాసాలు అంటండి. ఓటింగ్లో పెరుగుదలే ఉదాహరణ. నెల తర్వాత కూడా ఈవీఎంలో బ్యాటరీ ఛార్జింగ్ తగ్గకపోగా పెరగడంతో అనుమానాలు మరింత బలపడుతున్నాయి. ఈవీఎంలు, వీవీప్యాట్లు ఓట్లు సరిపోల్చి చూడాలి. వీటినన్నిటిపైన విచారణ జరిపించాలి. బ్యాలెట్ విధానంలోనే ఎన్నికలు జరపాలి. మా విజ్ఞప్తులపై సిఈసి సానుకూలంగా స్పందించింది. వైఎస్ఆర్సీపీ ఎంపీ వైవి సుబ్బారెడ్డి ఓటర్ల జాబితా విషయంలో బీహార్ తరహాలో ఏపీలో ప్రత్యేక విస్తృత సవరణకు ఈసీ హామీ ఇచ్చిందని వెల్లడించారండి.
ఇక జగన్ను కలిసిన మాజీ ఎమ్మెల్యే వంశీ అంటండి. మన్నవ సర్పంచ్పై హత్యాయత్నం, మారణాయుధాలతో టీడీపీ మూకల దాడి, గ్రామంలో అక్రమాలను అడ్డుకునేందుకు కక్ష సాధింపు, బాధితుడి పరిస్థితి విషమం అంటండి. గుంటూరు జిల్లా పొన్నూరు మండలంలో ఘటన. ఇక నాడు జన్మభూమి నేడు పీ ఫోర్ అంట. బనకచర్లతో ఎవరికీ నష్టం లేదని, మామిడి రైతుల సమస్యలు తీరుస్తామని కుప్పంలో మీడియాతో సీఎం చంద్రబాబు గారు. డిజీ నర్వే సెంటర్కు శ్రీకారం. ఇక వరదే కృష్ణ రూపేణ ఏంటంటే సాగర్ వైపుకు కృష్ణమ్మ పరుగులు, ఎగువ రాష్ట్రాల నుంచి శ్రీశైలం డ్యాంకు వరద, విద్యుత్ ఉత్పత్తి ద్వారా శ్రీశైలం నుంచి దిగువకు నీటి విడుదల, నాగార్జున సాగర్కు యాభై వేల క్యూసెక్ల ఇన్ఫ్లో, నెల ఈ నెల చివరి వారంలో ఆయకట్టుకు నీరు వదిలే అవకాశం ఉందంటండి. ఇక ఆంధ్రజ్యోతి చూద్దామండి ఒకసారి. జవాబు చెప్పండి, బనకచర్లపై కేంద్రం జల సంఘం లేఖ, వరద జలాలంటే ఏంటి, వాటిని ఎలా లెక్కిస్తారు, ప్రాజెక్టుల వారీగా నీటి వినియోగాన్ని సాగునీటి వివరాలను సమర్పించండి అని జలాశయాల నుంచి నీటి విడుదల లెక్కలు కూడా ఏపీలో ప్రస్తుత నిర్మాణ ప్రతిపాద ప్రాజెక్టుల మ్యాప్ సైతం ఇవ్వండి, రాష్ట్ర ప్రభుత్వానికి సిడబ్ల్యూసీ స్పష్టీకరణ, జవాబులపై వ్యాప్కోస్తో కలిసి అధికారులు కసరత్తు అంటండి. ఇక రెవెన్యూ చర్చ, భూ సమస్యల పరిష్కారానికి జనం ఎదురుచూపులు, జగన్ ప్రభుత్వ హయాంలో భారీగా ఫ్రీ హోల్డ్ అక్రమాలు, రెవెన్యూ శాఖ తీరుతో వాటికి మరిన్ని పీటముడులు అంటండి. ఈ సమస్యకు పరిష్కారం ఎప్పుడు టాస్క్ ఫోర్స్ వేయాలని సీఎం చెప్పి ఎనిమిది నెలలు అవుతుంది, అయినా రెవెన్యూ శాఖలో స్పందన శూన్యం. మూడుసార్లు భేటీ అయినా ఏమీ తేల్చని ఉపసంఘం అంటండి. ఇంతకాలమైన ఏమిటి నాంచుడని, జగన్ బొమ్మ పాస్ పుస్తకాల సంగతి ఏమిటని రైతులకు రుణ తిరస్కరిస్తున్న బ్యాంకులు, అయోమయంలో ప్రజలు హక్కుదారులు, నేడు రెవెన్యూ శాఖపై చంద్రబాబు సమీక్ష అంటండి. ఇక దిద్దుబాటుకు తొలి అడుగు, ఒకే కార్యక్రమంతో రెండు లక్షలపై గురి, ఏడాది విజయాలను ప్రజలకు చెప్పడం, దారి తప్పిన ఎమ్మెల్యేలను గాడి పెట్టడం, మంత్రులకు ఎంపీలకు ఎమ్మెల్యేలతో పాటు పార్టీ శ్రేణులన్నీ నెల రోజుల్లో జనంలోకి అంటండి. కార్యాలయానికి రావద్దు అని స్పష్టమైన ఆదేశం. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు ఇప్పటి నుంచి అడుగులు, జనంతో మమేకమయ్యేలాగా బాబు వ్యూహం, రాజకీయాల్లో చీడపురుగులు ఉన్నాయంటండి. వైసీపీ బ్యాచ్ రాష్ట్రానికి పెనుసవాలుగా మారారు. నేను ఫేక్ ఫెలోస్తో రాజకీయం చేయలేదు, వా అవాస్తవాలను వాస్తవంగా చూపే యత్నాలు, బనకచర్ల ప్రాజెక్టుతో ఎవరికీ నష్టం లేదు. కుప్పంలో రెండో రోజు పర్యటనలో సీఎం, టీడీపీ కార్యకర్తలతోనూ సమావేశం అంటండి. ఇక ఆంధ్రప్రభలో చూద్దామండి ఒకసారి. ట్రంప్ గ్రాఫ్ డౌన్ అవుతుందంటే అత్యంత కనిష్ట స్థాయికి పడిపోయిన ప్రజాదరణ, ప్రజా వ్యతిరేకతే పై చేయి అంటండి. మైనస్లో పడిపోతున్న అమెరికా అధ్యక్షుడు, సుంకాలు, అక్రమ వలసదారులు, ఇరాన్పై దాడులు, మున్ముందు వారాలు మరిన్ని ఒడిదుడుకులు, అనేక సర్వేలు వెల్లడి, బాగా దెబ్బకొట్టిన అంశాలు నేషనల్ గార్డ్స్, మెరైన్ బలగాల మోహరింపు, నలభై ఐదు శాతం మంది ట్రంప్కి ఎస్, యాభై రెండు శాతం మంది నో అంటండి. ఇక మోడీకి ఘనా మోడల్ అంట, ఘనా దేశపు అత్యున్నత పురస్కారం ప్రదానం, ప్రపంచ సంక్షోభాలు ఐక్యంగా ఎదుర్కోగలమని మోడీ గారు తెలిపారండి. ఇక ఏపుగా పెరిగిన కంకులు కనిపించవంట, మొక్కజొన్న కంకులపై రైతులకు నకిలీ విత్తనాలు బెడద, రాయలసీమ జిల్లాలో మరీ దారుణం, వ్యవసాయ అధికారులకు పెరుగుతున్న ఫిర్యాదులు, ప్రభుత్వం గుర్తింపు పొందిన సంస్థలోనూ నకిలీ విత్తనాల అమ్మకాలు.
మద్దతు ధర పెంచడంతో రాష్ట్రంలో పెరిగిన సాగు, మొక్కజొన్న రైతు కంట కన్నీరంటండి. రాష్ట్ర వ్యాప్తంగా వేలాది ఎకరాలు ఇదే దృశ్యం. పది రోజులైనా మొలకెత్తమంటండి. నకిలీ విత్తనాల మహత్యం అది. ఇక డిమాండ్కు తగ్గ పంటలు వేయండి అని మామిడి రైతులకు సమస్యలు లేకుండా కార్యాచరణ, ముఖ్యమంత్రి చంద్రబాబు భరోసా. మామిడి రైతులు పల్ప్ పరిశ్రమ కలిసి పనిచేయాలని సూచన. మామిడి కొనుగోళ్లు చేసే రైతులు ఆదుకోవాలని పరిశ్రమలకు ఆదేశం. ఉమ్మడి చిత్తూరు జిల్లా మామిడి రైతులకు పల్ప్ పరిశ్రమల ప్రతినిధుల ప్రాసెసింగ్ యూనిట్లతో సమావేశంలో సీఎం చంద్రబాబు గారు. ఇక ప్రజలకు దగ్గరైన వారే నాకు దగ్గరని ప్రజల్లో చెడ్డ పేరుంటే నమస్కారం పెట్టి పక్కన పెట్టేస్తాను. కుప్పంలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఇదే ఫార్ములా. పార్టీ కార్యకర్తల సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారండి. ఇక తెలుగు రాష్ట్రాలకు కొత్త జడ్జిలు అంటే ఆంధ్రప్రదేశ్కి ఒకరు, తెలంగాణకు నలుగురు కేటాయింపు, కేంద్రానికి సుప్రీంకోర్టు కొలీజియం సఫా సిఫార్సు. మొత్తం ఆరు రాష్ట్రాలకు కొత్త న్యాయమూర్తులు నియామకం అంటండి. ఇక భారీగా ఆయుధ కొనుగోళ్లు, లక్ష ఐదు కోట్లు విలువైన పది ప్రతిపాదనలకు డిఏసి అనుమతి. కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ అధ్యక్షతన భేటీ. పెద్ద ఎత్తున క్షిపణులకు ఆర్డర్, భారత్లో తయారయ్యే వాటికి ప్రాధాన్యత. గరిష్ట స్థాయిలో ఒకటి పాయింట్ నలభై ఆరు లక్షల కోట్లు చేరిన రక్షణ ఉత్పత్తులు అంటండి. ఇక విశాఖలో క్రికెట్ బెట్టింగ్ అంట, అంతర్రాష్ట్ర ముఠా గుట్టురట్టు, బెంగళూరులో బెట్టింగ్ డెన్ గుర్తింపు, పదిహేను మంది ముఠా సభ్యుల అరెస్ట్ అంటండి. ఇక పల్లెలో పరవాళ్ళంట, లక్ష నీటి కుంటలు సిద్ధం చేశారు, ఒక టీఎంసీ నీటి నిల్వకు అవకాశం, నెరవేరిన పవన్ సంకల్పం. ఇద్దరు ఉగ్రవాదులు భార్యలను అరెస్ట్ చేశారంటండి. రెండు వేర్వేరు కేసుల్లో నమోదు, కడప సెంట్రల్ జైలుకు తరలింపు, వారి ఇళ్లలో సోదాలు, సూట్ కేసు బాంబుతో పాటు పేలుడు పదార్థాలు, ఆయుధాలు, సాంకేతిక పరికరాలు లభ్యం, దేశ భద్రతకు ముప్పు, కర్నూలు డిఐజీ కోయ ప్రవీణ్ గారు తెలిపారండి. ఇక రెండు రోజుల్లో వాణిజ్య ఒప్పందం కొలికి వస్తుందన్న ఇండియా అమెరికా చర్చలు, జిఎం పశుగ్రాసాన్ని అనుమతించే అవకాశం అంటండి. డైరీ ఉత్పత్తులపైన ఇంకా తేల్చని చర్చలు, వ్యవసాయ ఉత్పత్తులపైన పీటముడి, తీవ్రస్థాయిలో ఒత్తిడి పెంచుతున్న అమెరికా, ఐదు వందల శాతం సుంకాలు వేస్తామంటూ ట్రంప్ బెదిరింపులు, సుంకాలు తగ్గించాలని కోరుతున్న భారత్ అంటండి. ఇక కృష్ణమ్మ ఒడిలోకి గోదావరి పరుగు, మంత్రి నిమ్మల జలహారతి, పోలవరం కుడి కాలువకు నీరు విడుదల, పట్టిసీమ తాడిపొడి ఎత్తిపోతల్లో పూజలు చేశారంటండి. ఇంకోసారి ఈనాడు మిగిలిన వార్తలు చూద్దామండి. ఎన్ఎస్ఈ పబ్లిక్ ఇష్యూకి వస్తే దామానికి పండగంటండి. చేతిలో మూడు పాయింట్ తొంభై ఒక్క కోట్ల అన్లిస్టెడ్ షేర్లు, ఒక్కొక్కటి రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది ప్రకారం తొమ్మిది వేల మూడు వందల నలభై ఒక్క కోట్లు అంటండి. ఇంకా బంగారం ఇంకా కొంటామని కేంద్ర బ్యాంకుల ఆసక్తి, డాలర్ నిల్వలు తగ్గుతున్నాయి, central bank gold reserve survey చేస్తుందండి. ఇక ఐటీలోనే అధిక వేతనాలంట, ఇండీడ్ పే మ్యాప్ సర్వే చేసింది. న్యూ ఆర్సీపీఎల్కు రిలయన్స్ రిటైల్ వినియోగదారుల వ్యాపారం అంటండి. ఇక అరవై సింగపూర్ సంస్థలకు టీసీఎస్ ఏఐ సేవలు చేస్తుంది. ముడి చమురు అరవై డాలర్లకు దిగువకంటండి, డిసెంబర్కు చేరచ్చు ఎస్ఎన్పి తెలిపింది. ఆర్కామ్ పరిణామాల ప్రభావం మాపై లేదని రిలయన్స్ ఇన్ఫ్రా, రిలయన్స్ పవర్ తెలిపిందండి. ఇక ఆరోగ్య సంరక్షణ రంగానికి స్వతంత్ర నిర్ణయ సంస్థ అంటండి. రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరిలో నాలుగు నాలుగు నుండి తొమ్మిది తేదీల్లో భారత్ మొబిలిటీ ఎక్స్పో అంటండి. ఇక ఇళ్ల గిరాకీకి తగ్గిన కార్యాలయ సంస్థలు జోరంటండి. హైదరాబాద్లో సహా ఎనిమిది నగరాలపై నైట్ ఫ్రాంక్ నివేదిక. ఇక నైకాలో రెండు పాయింట్ ఒక శాతం విక్రయించారండి. దేశంలో ఫేస్ జిమ్ ఉత్పత్తులు అంటండి.
ఫేషియల్ ఫిట్నెస్ గురించి. ఇక పది నెలల గరిష్టానికి సేవల రంగం వృద్ధి, స్పైస్ జెట్ సేవలు పెరుగుతున్నాయంటండి. ఇక ఎఫ్టీఏలో సంక్లిష్ట అంశాలు సంగతి తర్వాత చూడొచ్చని, ముందు సహేతుక ఒప్పందం అవసరమన్న సిఐఐ. ఇక ఆఖరులో అమ్మకాలంటండి. ఆర్థిక లోహ రంగాల షేర్లు డీలా, ఎఫ్ఐఐ విక్రయాలు పద్నాలుగు వందల ఎనభై ఒక్క కోట్లు, డిఐఐ కొనుగోళ్లు పదమూడు వందల కోట్లు అంటండి. ఇక ఒకటి పాయింట్ మూడు లక్షల కోట్లకు పంచదార పరిశ్రమ, ఆ కేంద్ర ఆహార మంత్రి ప్రహ్లాద్ జోషి గారు తెలిపారు. ఇంకోసారి నోటిఫికేషన్స్ చూద్దామండి. భారత ప్రభుత్వ రక్షణ మంత్రిత్వ శాఖకు చెందిన Defence Research and Development Organisation పరిధిలో డిఫెన్స్ ఎలక్ట్రానిక్స్ రీసెర్చ్ ల్యాబొరేటరీలో హైదరాబాద్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి వివిధ విభాగాల్లో ఇంటర్న్షిప్స్ పోస్ట్కి భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. మొత్తం పోస్టు సంఖ్య డెబ్బై ఐదు. ఆన్లైన్లో దరఖాస్తు చివరి తేదీ పది జూలై. ఇక హైదరాబాద్లోని అటామిక్ ఎనర్జీ విభాగానికి చెందిన ఎలక్ట్రానిక్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా లిమిటెడ్లో ఒప్పంద ప్రాతిపదికన వివిధ విభాగాల్లో ఎలక్ట్రానిక్స్ మెకానిక్, ఎలక్ట్రీషియన్, ఫిట్టర్ పోస్టులకు దరఖాస్తు కోరుతుందంటండి. మొత్తం పోస్టుల సంఖ్య నూట ఇరవై ఐదు. అర్హులైన అభ్యర్థులు రెండు వేల ఇరవై ఐదు జూలై ఏడు లోపల ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. ఇక పద్నాలుగు వేల ఐదు వందల ఎనభై రెండు పోస్టులతో ఎస్ఎస్సి సిజిఎల్ నోటిఫికేషన్ అంటండి. ఇక సిడబ్ల్యూఏలో యాభై రెండు ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టులు, డిఆర్డిఓ ఆర్ఏసిలో నూట యాభై రెండు సైంటిస్ట్ బి పోస్టులు అంటండి. ఇంకా ఐపీఆర్సిఏఎల్లో ముప్పై అప్రెంటిస్ పోస్టులు, డిగ్రీ డిప్లొమా ఉత్తీర్ణులు అర్హులంటండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకుని అప్లై చేయడానికి ట్రై చేయండి. ఇవ్వండి ఈరోజు వార్తలు వాటిలోని విశేషాలు. ఇంకా కంటెంట్ చివరి వరకు చూసిన అందరికి thank you so much అండి. ఈ వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు. మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. కంటెంట్లో మరియు ప్రజెంటేషన్లో లోపాలుంటే కామెంట్ చేయగలరు. జై హింద్.